Hi friends, welcome to my Indira cooking channel. Early morning చేసే పనులు చూడండి. బట్టలు పిండడం అయిపోయింది, పైకి వెళ్ళాలి, పైన ఆరేసి రావాలి. అబ్బా, ఓకే అండి, డాబా పైకి ఎక్కాను. చూడండి ఫ్రెండ్స్, వెదర్ ఎలా ఉందో. ఓకే అండి, బట్టలు డాబా పైన ఆరేయడం అయిపోయింది. సమ్మర్ కదా, పూలు కుండీలు పెట్టాను చూడండి, అన్నీ ఎండిపోయినాయి. నా యొక్క చెట్ల మీద ఉన్న ఇంట్రెస్ట్ అంతా పోయింది, అన్నీ ఎండిపోయినాయి. ఇక కిందికి వెళ్దాం. ఓకే అండి, వంకాయ కూర రెడీ అవుతుంది. రైస్ వండి పెట్టాను, మగ్గుతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత కారం వేద్దాం. పసుపు వేసుకొని కలుపుకోవాలండి. కలిపాను. ఒక చెంచాడు కారం వేసుకోవాలి. సుమారుగా జ్యూస్ చేసుకోవాలి. తెల్ల వంకాయ కూర అండి ఇది. 2 మినిట్స్ మగ్గనివ్వాలి. టిల్లు టిల్లు బ్రష్ వేసుకుంది రండి. లేచిన కాంచి వీళ్ళని ఒకటే పిలవాలి, ఒక్క పని కూడా చేయరు, యాడియానే ఉన్నాయి. నువ్వు తీయకపోతే తీయవా?
తీయను.
అసలు ఇట్లా తయారైంది వీళ్ళు. ఏడ ప్యాంట్లు అన్నాయి, ఏడ బట్టలు అన్నాయి.
నీయేందన్న బట్టలు?
ఎవరు రావట్లే, కదలట్లే, వాళ్ళకి ఫోన్ కావాలి. ఓకే అండి, వేడి వేడి వంకాయ కూర రెడీ అయిపోయింది. మళ్ళీ కిందకి వస్తున్నానండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో తీయడం అంత ఈజీ కాదండి, చాలా కష్టంగా ఉంది. Okay friends, bye friends.